అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు చక్కగా చూసుకోండి, చూసుకోండి, ఇలా ఇలాను చూపిస్తాను చూసుకోండి. మీరు కూర్చోవాలంటే దీన్ని ఇలా చేసుకొని ఇలా కూర్చోండి. ఫ్లైట్లో కూర్చోండి, ఆరాంగా ఉంటుంది. ఎక్కడైనా ట్రైన్లో కూర్చోండి, ఇంకా ఆరాంగా ఉంటుంది. బస్సులో కూర్చొని చేయండి. కార్లో డ్రైవర్ డ్రైవర్ చేస్తూ ఉంటారు, మీరు ఎందుకు కూర్చోని ఇలా ఇలా ఫోన్లో మాట్లాడడం మానేసి వేసుకొని కూర్చోండి. చూడండి, మీరు మీరు చేసేటప్పుడు దీన్ని ఎవ్రీడే ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేయాలి. దీనికోసం మీరు ఎక్కువ లావు ఉన్నవారైతే ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేయాలి.
ఎంత?
ఈ ఫార్టీ మినిట్స్ స్పెండ్ చేసి తర్వాత ఐదు నిమిషాలన్నా ఈ సంజీవిని చేయాలి.
ముప్పావు గంట.
సంజీవిని ముద్ర ఇలా చూడండి, సహజ ముద్ర అంటాం దీన్ని. దీన్ని చేయాలి. అది నలభై నిమిషాలు చేసి ఇది ఇది ఉదయం చేయండి, అయితే మధ్యాహ్నము చేయండి, అయితే రాత్రియు చేయండి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు సార్లు చేయండి. ఎవరు వద్దు అన్నారు? అంతే కదా, ఎప్పుడు చేయొచ్చు. మనకు వద్దు అనే వాళ్ళు ఎవరు లేదు. మన ఇష్టం, మన ముద్ర మన చేతుల్లో ఉంటుంది. ఏ ముద్ర చేయకు నువ్వు చెడిపోతావు అని ఎవరు అనరు. అనే దానికి వేరే వాళ్ళకి మనం రిప్లై ఇచ్చేది వద్దు, వేరే వాళ్ళ గురించి చెప్పేది వద్దు. మన కథ సూర్యముద్ర. చూసుకోండి, ఈ సూర్యముద్రని రోజుకి ఇరవై నిమిష నలభై నిమిషాలుగా చేసింది అయితే మీకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు ఉదయము తినండి, మధ్యాహ్నం తినండి, నో డైట్ చేయడమే అవసరం లేదు.
పడిపోయింది సగం చాలా.
చాలా మంది చెప్తూ ఉంటారు, నేను డైట్లో ఉన్నాను, డైట్కే డయట్ అంటారు. ఏం చెప్పేది? అలా మీరు అలాంటిది ఏం లేదు.
పెడతాను, పెడతా అనుకున్నా, ఇట్లా పూసిపెట్టుకున్నా దానికి.
ఉదయము తినండి, మధ్యాహ్నము తినండి, రాత్రను తినండి, సాయంత్రము తినండి, పన్నెండు గంటలకి తినండి, ఎప్పుడు.